ప్రభు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, అడుగుడి మీకియ్యబడును. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగము నుండి మనము పరిశీలన చేసినట్లయితే లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది: వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ప్రియులారా, అడుగుడి మీకియ్యబడునని దేవుడు వాగ్దానమిచ్చాడు. అడగడం అంటే ప్రార్థన చేయడమే. ప్రార్థనలో మన మనవులు విజ్ఞాపనలు దేవునికి తెలియజేయడమే. నీకేదైనా స్కూల్లో కాలేజీలో అడ్మిషన్ కావాలన్నా, ఏదైనా ఉద్యోగము కావాలన్నా, ఏదైనా బ్యాంకు నుండి లోన్ కావాలన్నా మొట్టమొదట ఒక అప్లికేషన్ పెడతావు. ఆ అప్లికేషన్ వారు అంగీకరించి నీవు కోరినది నీకు శాంక్షన్ చేయవచ్చు, లేదా నీ అప్లికేషన్ను నిరాకరించి త్రోసిపుచ్చవచ్చు. కానీ నీ పనులు అప్లికేషన్ పెట్టుకుంటే ఎలా పొందుతావు? అందుకే అడుగుడి మీకియ్యబడునని దేవుడు వాగ్దానము చేశాడు. మీరు నా నామములో అడిగినది పొందుతారు. మీరింతవరకు నా పేరిట ఏమీ అడగలేదు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు మీరు అడుగుడి అని అంటున్నాడు. అవును ప్రిలారా, అడుగు ప్రతివాడు పొందుతాడు, వెదుకు వారికి దొరుకుతుంది, తట్టు వారికి తీయబడుతుంది. అందుకే ఎల్లప్పుడూ ప్రార్థనలో మన మనవులు దేవునికి తెలియజేయాలి అని యేసు క్రీస్తు ప్రభు ఉపమాన రీతిగా బోధించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించగలము. మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తను రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చినా, చేపను అడిగిన ఎడల పామునిచ్చినా మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును అన్న వచనముల ప్రకారము, అందుకే మన యేసు క్రీస్తు ప్రభు ఏమి కావాలో ఆయన అడిగి పొందాలి. దేవుడు తనను అడుగువారికి ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిస్తాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వింటున్న మీరు మీ అవసరత, మీ మనవి ఏవైనా సరే ఆయనను అడగండి. మీకు స్వస్థత కావాలా? దేవుణ్ణి అడగండి. సమాధానము కావాలా? దేవుణ్ణి అడగండి. పేదరికంలో ఉన్నావా? దీవించుమని అడుగు. నీకు గర్భఫలము కావాలా? దేవుణ్ణి అడుగు. నీ అవసరత ఏదైనా పొందే వరకు విసుగక నిత్యము ప్రార్థించాలి. ఏదో ఒకరోజు అడిగి ఊరుకుంటాము. ప్రియులారా, అలా కాదు. మీరు పొందుకునే వరకు అడుగుతూనే ఉండాలి. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ ప్రార్థనలకు జవాబు ఆలస్యమైనా అలసిపోకుండా ఆయనను అడుగుతూనే ఉండాలి. దేవుని ఆలస్యము నీకు ఆశీర్వాదములనే తీసుకొని వస్తుంది. కొన్నిసార్లు నిన్ను మెరుగుపెట్టిన అంబుగా చేయడానికి ఆయన ఆలస్యము చేస్తాడు. నిశ్చయముగా నీకు జవాబు వస్తుంది. పట్టుదలతో ప్రార్థించి చూడు. దేవునితో ఎక్కువ సమయం గడపాలి. దేవుని నామాలతో స్తుతించి ఆయనిచ్చిన వాగ్దానములను ఆయన సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థించాలి. ప్రియులారా, యేసు ప్రభు తాను ప్రేమించిన లాజరు చనిపోయినప్పుడు వెంటనే రాలేదు. చనిపోయిన 4 రోజుల తర్వాత వచ్చాడు. లాజరు రోగిగా ఉన్నప్పుడే ప్రభు వచ్చి స్వస్థపరిచి ఉంటే బాగుండేదని మనము అనుకుంటుంటాము. కానీ ప్రభువుకు తెలుసు ఎప్పుడు రావాలో అని. కొన్నిసార్లు దేవుడు ఆలస్యము చేస్తాడు. ఎందుకంటే దేవుని నామము ఎక్కువగా మహిమ పొందడానికేనని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. నీవు అసాధ్యమని అనుకున్నవి సాధ్యపరిచి భూప్రజలందరి ఎదుట నిన్ను గొప్ప చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రిలారా, నీవు దేవుడు చేసిన మహాకార్యములను ఎల్లప్పుడూ జ్ఞాపకము చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవా, నాకు అసాధ్యము, అసంభవము అనుకున్న వాటన్నిటినీ నీవు సాధ్యపరిచి గొప్ప విడుదలనిచ్చినందుకు నీకు స్తోత్రములంటూ దేవుణ్ణి స్తుతిస్తూ ఎడతెగక దేవుని నామాన్ని మహిమపరచాలి. అందుకే ఆలస్యమైనా అడుగుతూనే ఉండాలి. ప్రియులారా, దేవుడు మిమ్మను కరుణించేంత వరకు అడుగుతూనే ఉండాలి. ఒక తల్లి తన కుమారుని మారు మనసు కొరకు 25 సంవత్సరాలు ప్రార్థన చేసిందంట. త్రాగుబోతూ చెడు సాంగత్యములోనున్న తన కుమారుని రక్షించమని తన తల్లి 25 సంవత్సరాలు కన్నీటి ప్రార్థన చేస్తూనే ఉన్నది. ఆ కుమారుడు మారు మనసు పొంది రక్షింపబడి గొప్ప భక్తుడిగా మారిపోయాడు. ఆ భక్తుడే హడ్సన్ టైలర్. ప్రియులారా, చైనా రూపురేఖల్ని మార్చిన గొప్ప క్రైస్తవుడు హడ్సన్ టైలర్. చైనాలో క్రీస్తును ప్రభువుగా ప్రకటించి ప్రజల హృదయాల్లో ఆయనను ప్రభువుగా ప్రతిష్ఠించి దేవుని మహిమపరిచిన మహా మిషనరీ జేమ్స్ హడ్సన్ టైలర్ 1832లో ఇంగ్లాండ్లోని ఓ భక్తిగల దంపతులకు జన్మించాడు టైలర్. తల్లిదండ్రులు, ప్రియమైన దేవా, మీరు మాకు కుమారుడిని అనుగ్రహిస్తే అతడు చైనాలో మీ సేవ చేయనట్లు కృప చూపండి అని ప్రార్థించగా దేవుడు 1854లో దానికి అద్భుత రీతిగా జవాబును ఇచ్చాడు. వైద్య శాస్త్రాన్ని, వేదాంత విద్యను అభ్యసిస్తూ దేవునిపై ఆధారపడే విషయము అనేక విలువలు గల పాఠాలు నేర్చుకున్న తర్వాత హడ్సన్ టైలర్ క్రీస్తు రాయబారిగా చైనాలో అడుగుపెట్టాడు. షాంఘై మరియు నింగోపో అనే స్థలాల్లో 6 సంవత్సరాలు ప్రయాసపడ్డాడు. అటు తర్వాత తిరిగి ఇంగ్లాండ్కు వచ్చి నింగ్పో భాషలోనికి నూతన నిబంధన తర్జుమా చేస్తూ చైనా దేశానికి మిషనరీలను పంపమని దేవునికి ప్రార్థించాడు. 1865 సంవత్సరంలో ఆయన చైనా ఇన్లాండ్ మిషన్ స్థాపించి చైనా తిరిగి వచ్చాడు. అక్కడ ప్రభు కొరకు 40 సంవత్సరాలు నిర్విరామంగా కృషి చేశాడు. ప్రియులారా, 1905వ సంవత్సరంలో ఆయన కన్ను మూయక మునుపు 205 మిషన్ స్టేషన్లు, 849 మిషనరీలు మరియు 125,000 చైనీస్ క్రైస్తవులు చైనా ఇన్లాండ్ మిషన్లో ఉన్నారు. టైలర్ గూర్చి వర్ణిస్తూ హడ్సన్ టైలర్ దేవుని కృప ద్వారా దర్శనము, భారము, శక్తి, ప్రేమ, జ్ఞానము, ధైర్యము కలిగి ముందడుగు వేసి విరోచితమైన కార్యాలు చేసిన బలాఢ్యుడు, మెత్తని హృదయము గల ధీశాలి. టేలర్ ఆత్మీయ ఆజానుబాహుడు గనక ప్రస్తుత క్రైస్తవులమైన మనము ఆయన మాదిరిని పోలి నడుచుకుంటే మనకెంతో మేలు అని ఓ భక్తుడు అన్నాడు. ప్రియులారా, హడ్సన్ టేలర్ మనుషులను ప్రార్థన మూలముగా దేవుని ద్వారానే కదిలించాలనే తత్వము కలిగి దాని వలన అనేక కార్యాలు సాధించాడు. తన విస్తారమైన సేవ విషయం ఎప్పుడూ మనుషులను డబ్బు కొరకు అడగలేదు. ఇంగ్లాండ్ నుండి ఆయనకు ఆర్థిక సహాయము వచ్చేది కాదు. దేవుని పరిచర్య దేవుని పద్ధతిలో చేసినప్పుడు దేవుని సహాయము తప్పక అందుతుంది అన్న సత్యాన్ని తన జీవితంలో నెరవేర్చినటువంటి వ్యక్తి. ప్రార్థన ద్వారానే తన ప్రవర్తన కాపాడుకుంటూ పరిచర్య చేస్తూ ప్రభు చేతుల్లో ఫలభరితమైన సాధనమయ్యాడు. ప్రియులారా, శ్రమలు విస్తరించినప్పుడు అందులో నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ప్రభు సెలవిచ్చినట్లే టేలర్ జీవితంలో జరిగింది. 1900 సంవత్సరంలో బాక్సర్ తిరుగుబాటులో దాదాపు 56 మంది మిషనరీలు హతసాక్షులయ్యారు. వందలాది చైనీస్ క్రైస్తవులు హతులయ్యారు. అయినప్పటికీ టేలర్ మిషనరీ సేవ కొనసాగింది. క్రీస్తు కొరకు ఫలము సాధించాడు. దేవునిని గొప్పగా మహిమపరిచాడు. ఈనాటికి కమ్యూనిస్టు చైనాలో క్రైస్తవ్యము వెలుగుతుందంటే దాని వెనుక వారిని ప్రేమించి వారిలో ఒకరిగా మారి వారి కొరకు ప్రయాసపడిన జేమ్స్ హడ్సన్ టేలరే కారణం. అవును, అలా చైనా దేశమునకు మిషనరీగా వెళ్ళి అక్కడున్న నరమాంస భక్షకులకు కూడా ధైర్యముగా సువార్తను ప్రకటించిన గొప్ప మిషనరీ హడ్సన్ టేలర్. ప్రియులారా, మేరీ స్లెస్సర్ అనే యవ్వన కుమార్తె రక్షణ కొరకు తల్లి కన్నీటితో ప్రార్థించిందంట. భయంకరమైన పాపంలోనున్న తన కూతురు రక్షించబడాలని ఆ తల్లి చేసిన కన్నీటి ప్రార్థన ఫలించి ఆమె కూతురు భక్తురాలిగా మారిపోయింది. ఆమె ఆఫ్రికా ఖండమునకు మిషనరీగా వెళ్ళి సువార్త ప్రకటించింది. దేవుని కొరకు ధీరవనితగా మారిపోయింది. దేవుని సన్నిధిలో ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు చేసే ప్రార్థనలు, కార్చిన కన్నీరు ఏనాడు వ్యర్థము కాదు, నిష్ఫలముగా ఉండదు. నీ ప్రార్థన ధూపము వలె ఆయన సన్నిధిలో జ్ఞాపకార్థముగా నిలబడుతుంది. ప్రియులారా, నన్ను అడిగితే ప్రార్థన మన ఊపిరిగా మారిపోవాలి. పని చేస్తూ ప్రార్థించాలి. ఒక వ్యక్తిని చూడగానే ఆ వ్యక్తి కొరకు ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నేను అలాగే చేస్తాను. దేవా, వీళ్లను నీ ఆత్మతో నింపు, గొప్ప భక్తులుగా చేయండి, నీ కృపావరములతో నింపండి. రాబోయే కాలములో సంఘమును నిలబెట్టే స్తంభాలుగా చేయమని నా గుండె నుండి ధూపము వలె ప్రతిరోజు ఈ వాక్యము వినిచిన్న మీ కొరకు నేను ప్రార్థన చేస్తూనే ఉంటాను. దేవుడు నిన్ను ఆశీర్వదించిన దానిని నెరవేరుస్తాడు. నేను అడుగుతున్నాను కాబట్టి పొందుకుంటాను. నేను అడగకుంటే ఎలాగు పొందుతాను? రేయి మొదటి జామున లేచి నీ పిల్లల కొరకు ప్రార్థన చేస్తే నిశ్చయముగా నీ పిల్లలు ఆశీర్వదించబడతారు. ప్రియ సహోదరి సహోదరుడా, మారు మనసు పొంది రక్షించబడి గొప్ప భక్తులుగా మారిపోతారు. నీతి ప్రవర్తన కలిగి ఉంటారు. దేవుని సేవ చేయాలని ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఆశిస్తే తప్పకుండా రాబోయే కాలములో గొప్ప దేవుని సేవ చేస్తావు. నీవు దేవుని ఎదుట చేసే ప్రతి ప్రార్థనను ఆయన అంగీకరిస్తాడు. నీ ప్రార్థనలన్నీ సఫలపరిచి పరిశుద్ధాత్మలో నుండి నీకు సహాయం చేస్తాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఆయన పాద సన్నిధిలో మోకరించి ఆయన యొద్ద నీకేమి కావాలో అడిగి పొందాలి. మనము చెడ్డవారమయ్యుండి మన పిల్లలకు మంచి ఈవుల నీయనెరిగి ఉంటే మన పరలోకపు తండ్రి తనను అడుగువారికి ఎంతో నిశ్చయముగా శ్రేష్టమైన ఈవులనిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు దేవుని ఆత్మతో నింపబడాలని ప్రార్థన చేయి. దేవుడు సర్వజనుల మీద తన ఆత్మను కుమ్మరిస్తానని వాగ్దానము చేశాడు. దేవుడు తనను అడుగువారికి కొలత లేకుండా పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ప్రతిరోజు ఆయనను మనము ధ్యానిస్తూ ఉంటే ఆయన మనకు బహుమానము ఇవ్వకుండా ఉంటాడా? ప్రతి వాని జీతము ఆయన యొద్ద ఉన్నది. పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగా భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చెదను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఆయన పాద సన్నిధిలో విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి ప్రార్థన చేయి. తప్పకుండా ఆ వాగ్దానము నీ పట్ల నెరవేరుతుందని నా విశ్వాసము. జనములను స్వాస్థ్యముగా భూమిని దిగంతముల వరకు సొత్తుగా తప్పకుండా నువ్వు పొందుతావు. దేవునికే మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు విశ్వాసము కలిగి దేవుని సన్నిధిలో ప్రతినిత్యము మోకరించి నీ అవసరతలను ఆయన పాద సన్నిధిలో పెట్టినట్లయితే ఆయన సెలవిచ్చిన ప్రకారము ఆయన తప్పకుండా ఇచ్చే దేవుడై ఉన్నాడు. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు, మాట ఇచ్చినవాడు మాట తప్పనివాడు. కాబట్టి పొందుకునే వరకు విశ్వాసము కలిగి అడుగుతూ ఉండండి. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన ప్రార్థనా జీవితము కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన మహోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ ఉదయకాలము మరొక మారు మీ నూతన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను సంతృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, అడుగుడి మీకియ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును. నన్నడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగా భూదిగంతముల వరకు సొత్తుగా ఇచ్చెదనని వాగ్దానము చేసిన గొప్ప తండ్రి, ఈరోజు నీ పాద సన్నిధిలో మోకరించి విశ్వాసముతో నీ వైపు చూస్తూ అడుగుతున్న ప్రతి బిడ్డ ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారు అడిగిన ప్రతిదీ వారికి దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వారు ఏ అవసరతలో ఉన్నారో, ఏ అక్కరలో ఉన్నారో, ఏ కన్నీటితో ఉన్నారో సమస్తాన్ని ఎరిగిన దేవుడవంటున్నావు. అయ్యా, తల్లి గర్భములో రూపింపబడక మునిపే మమ్మల్ని ఎరిగినటువంటి గొప్ప దేవా, ఎవరి జీవితంలో ఏ లోటుందో, ఎవరికి ఏ అవసరత ఉందో అయ్యా మాకంటే ముందుగా మీకు తెలుసు నాయన. కాబట్టి ప్రతి బిడ్డ నీతి న్యాయమైనటువంటి కోరికను ఈరోజు తీర్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి మంచి ఆరోగ్యము, శీఘ్రమైనటువంటి స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాలతో ఈరోజు మీరు మాట్లాడి అయ్యా వారి మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి నా తండ్రి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. తండ్రి, అనానుకూల వాతావరణ పరిస్థితుల ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి స్థలమును, ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి ప్రతి కన్నీటిని తుడిచివేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.